నమస్తే వ్యూయర్స్, తదియ నోము గురించి నాకు తెలిసింది చెప్తాను. ఈ నోము తెలంగాణలో వైశ్యాస్ చేసుకునే నోము. ఇది వినాయక చవితి ముందు తదియ తిథి ఉన్న రోజు, అంటే భాద్రపద మాసంలో తదియ తిథి రోజు చేసుకుంటాం. దీన్నే స్వర్ణగౌరీ నోము, హరితాళికా వ్రతం, 16 కుడుముల నోము, షోడశ గౌరీ నోము అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ నోములో 16 స్పెషల్. మనకి సంక్రాంతి పండుగ నోములో 13 స్పెషల్ కదా, అలా ఈ నోములో ఈ వ్రతంలో 16 స్పెషల్. ఈ నోము డీటెయిల్స్కి వెళ్దాం. భాద్రపద మాసం మొదలు కాగానే ఒక మంచి రోజు చూసుకొని పూజ గది, దేవుళ్ళు శుభ్రం చేసుకోవాలి. కూరాడు క్లీన్ చేసి సున్నము, పసుపు, కుంకుమతో అలంకరించి దేవుడి పూజ చేయాలి. అలాగే తదియ రోజుకి ముందే అక్షింతలు, తదియ నోములో వాడే అక్షింతలు బియ్యంలో నూకలు లేకుండా, అంటే విరిగిన ముక్కలు లేకుండా అక్షింతలు తయారు చేసుకోవాలి. తర్వాత 16 పోగుల దండలు ప్రిపేర్ చేసుకోవాలి. 16 పోగుల దండలు చేయటానికి 2 చెంబులలో బియ్యం పోసి అటు ఇటు పెట్టి దారముని 16 స్ట్రింగ్స్, 16 స్ట్రింగ్స్లో కౌంట్ చేసుకొని దండలు 16 ముళ్ళు వేసుకొని తయారు చేసుకోవాలి. తదియ తిథి ముందు రోజు ఉత్తరేణి ఆకులు, ఉత్తరేణి కొమ్మ, గన్నేరు కొమ్మ, 16 రకాల పువ్వులు, 16 ఆకులు, 16 రకాల ఆకులు తెచ్చుకోవాలి. 16 ఉత్తరేణి ఆకులతో 16 పొంగుల దండ, 16 ముళ్ళుతో దండ తయారు చేసుకోవాలి. ఇలా ఒకటి గౌరమ్మకి, ఒకటి కొమ్మకి, ఒకటి మన కోసం, ఒకటి వాయనం ఇవ్వటానికి తయారు చేసుకోవాలి. అన్ని 16 పోగులవే దండలు. వీటినే కంకణాలు, తోరాలు లేదా దండలు అని కూడా పిలుస్తారు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి 5 పోగులతో 5 ఉత్తరేణి ఆకులతో దండ చేయాలి. ఇలా తదియ ముందే అన్నీ రెడీ చేసుకుంటే ఆ తదియ రోజు నోము చేసుకోవటం కాస్త ఈజీ అవుతుంది. ఇక తదియ తిథి రోజు స్నానం చేసటానికి కూడా ఉత్తరేణి ఆకులతో చేయాలి. ఇలా ఉత్తరేణి ఆకులు అనేటివి తదియ నోములో చాలా స్పెషల్. ఎందుకంటే ఉత్తరేణి ఆకులకి హెల్దీ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా స్కిన్ ర్యాషెస్, స్కిన్ డిసీజెస్, స్కిన్కి చాలా హెల్ప్ చేస్తుంది ఉత్తరేణి ఆకు. ఈ నోముకి 16 కుడుముల వాయనం, గౌరమ్మ కుడుములు కంపల్సరీ. సో ఆవిరిపైన బియ్యం పిండి కుడుములు, పరమాన్నం, ముద్దపప్పు మెయిన్గా చేసే ఈరోజు వంట. ఇక నోము పూజలో ఫస్ట్ నోముకునే ప్లేస్ క్లీన్ చేసి పసుపుతో ముగ్గు పెట్టి దానిపై ఇసుక, దీన్నే గొలుసు అంటారు. ఇందులో ఉత్తరేణి కొమ్మ, గన్నేరు కొమ్మ పెట్టాలి. దాని ముందు విస్తరాకులో బియ్యం పోసి కూరాడు పెట్టి కూరాడు ముందు 16 ఉత్తరేణి ఆకులు పెట్టాలి.
ఉత్తరేణి ఆకులపై పత్తితో అడుగు చేసి దాన్ని పెట్టి గౌరమ్మను పెట్టి పోక గణపతి కూడా పెట్టాలి. దానిపైన వస్త్రము, ఆభరణాలు అమ్మవారికి పెట్టి పూజ చేయాలి. గౌరమ్మ ముందు 2 ఆకులతో చేసిన దొప్పలు దొరికితే అవి, లేదు అంటే 2 గిన్నెల్లో 16 కుడుములు, పప్పు, పెరుగు, నెయ్యి, బెల్లం వేసి మూత పెట్టి పైన 16 పోగులతో చేసిన దండ పెట్టాలి. 16 పోగులతో చేసిన దండలు ఒకటి కొమ్మకి, ఒకటి కూరాడుకి, ఒకటి గౌరమ్మకి పెట్టాలి. ఆచమనం చేసి అమ్మవారికి ఇలా ప్రార్థన చేస్తూ పూజ చేయాలి. అమ్మవారిని ఇలా ప్రే చేయాలి. దేవీ దేవీ సమాగచ్చ ప్రార్థయేహం జగన్మయే ఇమాం మయా కృతం పూజాం గృహనాసురసత్తమే భవానీ త్వం మహాదేవి సర్వసౌభాగ్యదాయిని అనేకరత్న సంయుక్తం ఆసనం ప్రతిగృహ్యతాం అని ప్రార్థన చేస్తూ అమ్మవారికి పూజ చేయాలి. తర్వాత మనం తెచ్చుకున్న 16 రకాల పువ్వులు, మనం రెడీ చేసుకున్న అక్షింతలు, విరగని అక్షింతలతో 16 నామాలతో అమ్మవారికి పూజ చేయాలి. ఇలా ఓం గౌర్యై నమః, ఓం గణేశజనన్యై నమః, ఓం మాంగళ్యదాయిన్యై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం కలిదోష విశూధిన్యై నమః, ఓం కాత్యాయిన్యై నమః, ఓం సౌభాగ్యదాయై నమః, ఓం సర్వమయ్యై నమః, ఓం అన్నపూర్ణాయై నమః, ఓం అమృతేశ్వర్యై నమః, ఓం హరిద్రాకుంకుమారాధ్యాయై నమః, ఓం హిరణ్మయ్యై నమః, ఓం శ్రీచక్రవాసిన్యై నమః, ఓం శ్రీ విద్యాయై నమః, ఓం శ్రీ స్వర్ణగౌర్యై నమః, ఓం శ్రీ షోడశోక్షర దేవతాయై నమః. ఇలా అమ్మవారి షోడశనామాలు అంటే 16 నామాలతో అమ్మవారికి 16 రకాల పువ్వులతో నామం చెప్తూ పూజ చేయాలి. తర్వాత కుడుములు, పరమాన్నం, పండ్లు, తాంబూలం నైవేద్యంగా పెట్టాలి. తర్వాత చీర కొంగుకి 16 బొట్లు పెట్టుకొని కుడుముల వాయనంకి గౌరమ్మను 16 సార్లు నోముకోవాలి. నెక్స్ట్ తదియ గౌరీ నోము కథ చదవాలి. మంగళహారతి, ధూపం, దీపం, కర్పూరహారతి గౌరమ్మకి, గణపతికి, ఇంట్లో దేవుళ్ళకి అందరికీ ఇవ్వాలి. ఒక కుడుముల వాయనం, 16 కుడుముల వాయనం, ఒక దండ ఒక ముత్తైదుకు కట్టి ఈ పూజ తర్వాత ఆశీర్వాదం తీసుకోవాలి. తర్వాత భర్తతో ఈ 16 పోగుల దండని కుడి చేతికి కట్టించుకొని భర్త ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. పూజ తర్వాత 5 ఉత్తరేణి ఆకులు, 5 ముళ్ళు, 5 పోగులతో తయారు చేసిన దండని ఆడపిల్లలకి కూడా కట్టాలి. ఇది రెగ్యులర్గా భాద్రపద మాసంలో తదియ తిథి రోజు చేసుకునే తదియ గౌరీ వ్రతం. దీన్ని మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఇయర్ కాస్త గ్రాండ్గా చేస్తారు. 16 వాయనాలు, 16 దండలతో 16 మంది ముత్తైదువులకు వాయనాలు ఇస్తూ చేస్తారు. కానీ రెగ్యులర్గా మాత్రం ఇలాగే ఒక్క వాయనం ఒక దండతో ఒక్కరికి ఇచ్చి ఇలా నోమును చేసుకుంటారు.
దీన్నే కొద్ది కొద్ది తేడాలతో వారి వారి ఇంటి పద్ధతి ఆచారం ఆధారంగా ఉండే ప్లేస్లో దొరికే పువ్వులు ఆకుల వల్ల కొంచెం డిఫరెంట్గా కూడా చేస్తారు. ఈ తదియ తిథి తర్వాత వచ్చేది చవితి, భాద్రపద శుద్ధ చవితి. ఈరోజు వినాయక చవితిని ఈ గౌరమ్మ ముందే గణపతి పెట్టి గణపతి పూజ చేస్తూ సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంటి పద్ధతిలో ఆచారంలో తేడా ఉన్నా ఉండే ప్లేస్లో దొరికే పువ్వులు ఆకులు వస్తువులు ఎలా ఉన్నా ఈ తదియ రోజు నోము అందరం భక్తితోనే గౌరీ నోము చేస్తాము. సో ఇదండి షోడశ గౌరీ వ్రతం. ఈరోజు ఫ్లవర్స్తో ఎంత కలర్ఫుల్గా హ్యాపీగా ఉంటామో అంతే హ్యాపీగా కుడుములు ముద్దపప్పు ఆవకాయ నెయ్యితో తింటే ఆ టేస్ట్తో అంతే హ్యాపీగా ఉంటాం. Thank you.